సభలోని పెద్దలందరికీ వందనములు. ఇంకా మేజర్ విద్యార్థులందరికీ, విద్యార్థినీలు ఉన్నారా? విద్యార్థిని విద్యార్థులందరికీ నా మందస్మిత వందనారవిందులు. ఈనాటి సభను జరిపించే వారు ఎంత కష్టపడ్డారో నాకు అర్థం కాదు, తెలియదు, చెప్పలేను కూడా. ఈనాటి ఈ సమావేశము ఎందుకు ఈరోజే జరిపారు అంటే, మనకు అష్టాదశ వర్ణనలు పది మీద ఎనిమిది. కాస్త అప్పుడప్పుడు కొంత అధిక ప్రసంగం ఉంటే నన్ను మన్నించండి. ఈరోజు దేవతలు గురువులు పూజింపబడతారో అక్కడ అంతా సమకూర్చబడతాయి అని ఇంకొకరు అన్నారు. అందుకేనేమో మీరంతా ఊహించి ఈరోజు కార్యక్రమం జరుపుతున్నారు. కృష్ణప్ప సారు మేమంతా తెలుగు ఉండి ఎప్పుడు కలిసేవాళ్ళమే. బషీర్ సారు, మౌలా సారు నాకు వెనుకుండి తట్టేవారని చెప్పారు కదా. ఆ విధంగా నెక్స్ట్ శ్రీరామ్ మన రామకృష్ణ సారు పెద్దలు, నాకంటే పెద్ద, ఆయన డ్యూటీ ఆయన చేసుకుంటూ ఉండేవాడు. ఇంకా వెంకటేశ్వర సార్ రాలేదు. వెంకటేశ్వర సార్ కనుక వచ్చింటే ఇంకా చాలా బాగుండేది. అయినా వెంకటేశ్వర సారు, నారాయణరాజు సారు, నేను బ్యాంకుకు వెళ్ళాము. బ్యాంకు పోయి ఎక్కడెక్కడ ఏదో చూస్తూ పెడుతూ ఉంటే ఒక నక్సలైట్ వచ్చినాడు, హ్యాండ్సప్ అని చెప్పేసి గన్ తీసి కాల్చాడు. ఆ శబ్దానికి అందరూ హ్యాండ్సప్ అంటే నిలబడిపోయినారు. అప్పుడు ఆడు క్యాషియర్ దగ్గర పోయి, ఏ ఎంత ఉంది చూడు అంటే అంటే ఆ నూరులు ఇన్ని, యాభైలు ఇన్ని అన్నీ చెప్తానే అంతా రెండున్నర లక్ష ఉంది అని అన్నాడు ఆయన. ఏ ఆయన అకౌంట్ అంటే మూడు లక్షలు అంటున్నాడు. ఈయన నారాయణరాజు సార్ తీసి శవ పట్టుకు కొట్టాడు. కొడక లెక్కలంటే నేను రా, లెక్కలు తప్పు చెప్తావా అని చెప్పి కొడితే వాడు కింద పడటము, వెంకటేశ్వర సారు వాడిని పట్టుకోవటము, వాని చేతిలో గన్ను నేను తీసుకోవడము, వాడిని కాల్చటము, ఈ విధంగా శబ్దం చేస్తాను వాడితో వెళ్ళిపోయినారు. ఇది రాత్రి కలబడింది నాకు. ఇక పూలల్లో తడిపినారు కాబట్టి మీ గురించి ఏదో నాలుగు మాటలు చెబుతాను. అదే నేను అధిక ప్రసంగం అనింది.
సార్ అలాగే మీ ప్రియ శిష్యుడు కూడా ఇంతమందిలో ప్రియ శిష్యుడు ఎవరు?
చెప్తాను చెప్తా చెప్తాను. ప్రియ శిష్యులు అంటే అందరూ నాకు ప్రియ శిష్యులే. ఈ మస్తాన్ వలి మా వీధిలోనే ఉన్నాడు. ఏమే మస్తాన్ మస్తాన్ అంటా అంటే వస్తాను వస్తానని నేను అంటున్నా, ఏం చేయాలా? ఇక నాయక్ కృష్ణానాయక్ ఏందో హెచ్ అన్నాడు పా, ఏందో జడ్పీ జడ్పీటీసీ హెచ్ అంట. ఈయన హెచ్చే, ఆమె మెడలాంటిది, భర్త హెడ్డ లాంటి హెడ్ లాంటి వాడు. ఈ మెడ అటు తిప్పితే అటు తిప్పాల్సిందే, ఈ తలకాయ మెడ చెప్పినట్టు వినాల్సిందే చెప్తున్నాను. ఆయన మస్తాన్ వలి గారు ఏదైనా మాట్లాడాలన్నారు కాబట్టి నేను నిన్నటా నుంచి ప్రిపేర్ అయినా, పని పాట ఇచ్చిపెట్టి నేను అడిగి మనిషి, నేను జంగ్లీ అయిపోయినాను. ఎంతో వ్యవసాయం పెట్టుకొని మాన్యం సార్. అమృతం లాంటి కిరణాలు వెదజల్లు మన సచ్ఛాత్రులకు అక్షర కుసుమాలు, చిరునవ్వుల చిరుజల్లులు కురిపించే మా విద్యార్థిని విద్యార్థులకు అజరామర శుభాకాంక్షలు. ఇంకా ఒకటి రెండు ఉన్నాయండి, ఏమనుకోదండి, మీకు బేజారయ్యే వరకు వదులుతే వదిలితే కదా. మనసుకు మనసుకు మడతలు లేవు, ముఖానికి ముడతలు లేవు. మనసుకు మడతలు లేవు, ముఖానికి ముడతలు లేవు, శిరముపై ఫలిత కేసరాలు అంతగా లేవు. అంతా తెలుపే కాదు, ఫలిత కేసరాలు అంటే తెలుపు, అందరికీ తెలుపు లేవు, అంతగా లేవు అన్న. ఎందుకంటే అట్లా ఉన్నారు, ఇట్లా ఉన్నారు. ఎంత స్వచ్ఛమైన వారు మా శిష్యోత్తములను. లెక్కలు లేకపోతే కొన్ని వేరే వేరేవి, నిండదు కుర్చీ. లెక్కలు లేకపోతే నిండదు కుర్చీ, రెక్కలు రాకపోతే ఎగరలేదు పక్షి. ఫ్రిడ్జ్ లేకపోతే ఇల్లు అందంగా ఉండదు, క్విజ్ జరగకపోతే పాఠశాలకు అందంగా ఉండదు. కాబట్టి ఉపాధ్యాయులు ఈ విషయాన్ని గ్రహించాలని ఈ ఉద్దేశం చెప్పారు. మేం చెప్పిన ప్రతి అక్షరం మీకు ఓంకారం. మొన్ననే నా అద్దాలు పోయినాయి, అద్దాలు తీసుకోవాలి. మేం చెప్పిన ప్రతి అక్షరం మీకు ఓంకారం, అందుకే మా మీద అంత మీకు అం మమకారం. మేం చెప్పిన ప్రతి అక్షరం ఓంకారం, అందుకే మా మీదంత మమకారం. ఆ మమకారంతో చేస్తారు నమస్కారం, ఆ నమస్కారమే మాకొక పురస్కారం.
నమా ప్లస్ తే నమస్తే, నమా ప్లస్ ఆకారం నమ నమస్కారం. ఎవరో నన్ను అడిగారు, నమస్ నమస్కారం అంటే ఏంది అని చెప్తే చెప్పినాను, ఇది నమః ప్లస్ తే, తే నీ ముందు నేను నమః వంగుతున్నాను అని, అంటే గౌరవిస్తున్నాను దాని అర్థం. ఈ నమస్కారం మూడు విధాలు. దేవతలకు వర్గం నీళ్ళలో మునిగిపోయి పాంచజన్యుడు అనే రాక్షసుడు మింగిస్తాడు. అప్పుడు ఈ అబ్బాయి రాకపోతే గురువు, మీరు గురుదక్షిణ నా పుత్రుని తెచ్చి ఇమ్మని అని అడుగుతారు శిష్యుడిని. ఆ బలరామకృష్ణులు పోయి ఎక్కడైతే మునిగిపోయాడో అక్కడ చూసి వెతికినారు. అక్కడ ఈ పాంచజన్యుడు అనే రాక్షసుడు ఉంటే వాణ్ణి పొట్ట చీల్స్తే పాంచజన్యం అనే శంఖం ఉండింది, కానీ ఆ బాలుడు లేడు. ఆ పాంచజన్యాన్ని తీసుకొని పోయి సముద్రం దగ్గర పోయి వెళ్ళి ఆ యమసదానం దగ్గర దగ్గర పోయి అక్కడ గట్టిగా శంఖంతో ఊదేస్తే ఆ దేవతలంతా ఆ రాక్షసులు వాళ్ళు చూసి భయపడిపోయి ఆ గురుపుత్రిని ఇచ్చేశారు. ఆ గురుపుత్రిని తీసుకొచ్చి ఈ వీళ్ళు బలరామకృష్ణులు వాళ్ళ గురువు గురుదక్షిణగా ఇస్తారు. ఇది గురువుకు శిష్యులకు ఉండే సంబంధము ఎంతది అంటే ఇంత అంతని కానీ చెప్పలేము. ఈరోజు మీరు చేసినటువంటి ఈ ఘనకార్యము మామూలుగా ఇది ఒక యజ్ఞం లాంటిది, మామూలు పని కాదు ఇది. ఇంతమందిని క్రోడించి ఇంత ఖర్చు పెట్టి ఇంత చేస్తే ఎట్లా చేయాలా, ఏం చేస్తారో అని ఆలోచిస్తుంది. అందుకే నిన్న లేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో, ఈనాటి శోభలన్నీ ఎచట దాగెనో, నిన్న లేని అందమేదో. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ మన తరపున.
మీ గెట్ టుగెదర్ కోసము మా గెట్ టుగెదర్ కూడా అయింది. అంటే ఒకటికి ఒకటి ఉచితం అంటారు కదా, ఆ విధంగా. మరి ఈ మానవ సంబంధాలు క్షీణించే దశలో మీరు ఇటువంటి గెట్ టుగెదర్ పెట్టడము చాలా మంచి పని ఇది. ఎందుకంటే ఇప్పుడు మనిషికి సోషల్ మీడియాతో సంబంధం ఉంది. మరి చాలా హేమహేమిలైనటువంటి టీచర్స్తో కూడా మేము ఎన్నో విషయాలు నేర్చుకున్నాము. తర్వాత ముఖ్యంగా మన వెంకటప్ప సారుతో కొద్దిగా మాట్లాడితే ఒక పుస్తకం చదివినట్లుంటుంది. తర్వాత మొలా సారు, మస్తాన్ అలీ సారు, నారాయణ సారు వీళ్ళంతా మాకు ఎన్నో సలహా సలహాలు ఇచ్చారు. ఇంతటితో నేను ముగిస్తున్నాను.
Thank you sir.
Right.
కొంచెం ముందర.